జీవితం ఒక పోరాటం. ఇక్కడ ఎదురు నిలిచి పోరాడిన వారు విజేతలు అవుతారు. భయపడి మధ్యలో ఆగిపోయిన వారు జీవితానికి బందీలవుతారు. మన ఆలోచన విధానం బట్టే మంచి చెడు ఆధారపడి ఉంటాయి. మూడో వ్యక్తి మాటలను ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే మనశ్శాంతిని కోల్పోతాము. నడుస్తున్న కాళ్ళు మనకు ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తాయి. ముందున్న కాలికి గర్వం లేదు, వెనకున్న కాలికి అవమానం లేదు. ఎందుకంటే ఆ రెండిటికి తెలుసు వాటి స్థానం మారడానికి ఒక్క క్షణం చాలు అని. ఎవరి జీవితం అందమైన పూలవనం కాదు. అందరి జీవితంలో కష్టసుఖాలు సహజం. కొందరు ఏడుపులో చూపిస్తే కొందరు నవ్వులో చూపిస్తారు, ఇంకొందరు మౌనంలో చూపిస్తారు. కొందరు బాధలు లేవు అన్నట్లు నవ్వుతూ నటిస్తారు, ఇంకొందరు ఈ కష్టాలు మామూలేగా అన్నట్లు నెట్టుకొస్తారు. ఏది ఏమైనా ఎవరి లైఫ్ అనుకున్నంత ఈజీ కాదు. జీవితం మీద ఆశతో కాదు, కసితో కోపంతో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలి అంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరిపారేస్తుంది. మీరు పరిస్థితులను చూసే విధానం మార్చుకుంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా మార్చొచ్చు, లేదా వాటికి అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకోవచ్చు. మీరు ఓ విషయాన్ని ఏ దృష్టికోణంలో చూస్తున్నారన్న దాన్ని బట్టి మీరు దాని నుంచి ఏమి గ్రహిస్తున్నారన్నది ఆధారపడి ఉంటుంది.
దాన్ని బట్టే మీ ప్రతిస్పందన ఉంటుంది. అందుకే ఎలాంటి పరిస్థితుల్లోనైనా అవరోధాలు కాకుండా అవకాశాలుగా చూడాలి. అప్పుడు వాటిని మీరు సానుకూలంగా మలుచుకుంటారు. ప్రతిరోజు మీకు మంచి రోజు కాకపోవచ్చు, కానీ ప్రతిరోజులోనూ ఎంతో కొంత మంచి అనేది ఉంటుంది. దాన్ని స్వీకరించి చెడు విషయాలను విడిచిపెట్టి ముందుగా అలవాటు చేసుకోవాలి. నిన్ను బాధ పెట్టే గతం ఏదైనా ఉంటే దాన్ని తలుచుకుంటూ ప్రస్తుత కాలాన్ని విషాదంగా మార్చకూడదు. వీలైతే నిన్ను సంతోషపెట్టే తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకో, లేదంటే వాటిని సృష్టించుకో. అవే రేపటి నీ ఆనందానికి తోడవుతాయని మాత్రం గుర్తుంచుకో. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది, కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ నేర్పిస్తుంది. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలి అని రాసి పెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కుంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే. ఎవరు ఏం చెప్పినా విను, కానీ నీ అంతరాత్మ ఏం చెబుతుందో అది మాత్రమే చెయ్యి. ఎందుకంటే మనస్సాక్షిని మించిన గురువు ఎవరూ లేరు. నీ బాధ నీకు బలం అవ్వాలి తప్ప బలహీనత అవ్వకూడదు. ఎందుకంటే ఆనందాలు అప్పుడప్పుడు వస్తాయి, బ్రతుకంతా మనతో బాధలే ఉంటాయి. నిన్ను తాకని కష్టాల, నువ్వు కార్చని కన్నీళ్ళ. 25 ఏళ్ల వయసులో కండబలం కంటే గుండె ధైర్యమే ఎక్కువ కావాలి.
జీవితంలో నచ్చని క్షణాలు చాలా వస్తాయి. మోసపోయావనో, కోల్పోయావనో తలపెట్టిన పనిని మధ్యలో వదిలేయకు. కోరుకున్న గమ్యం చేరాలంటే కోల్పోయిన గతం గురించి వదిలేయ్. విజయం ఒక్క రోజులో రాదు, కానీ గుర్తుంచుకో, కష్టంతో పాటు ఓపిక పడితే ఏదో ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది. నీకు ఎప్పుడు ఏది దక్కాలో దేవుడు నిర్ణయం తీసుకుంటాడు. అందుకే నువ్వు కోరిందల్లా దక్కలేదని దేవుడిని నిందించకు. ఒకటి దక్కలేదంటే అంతకన్నా మంచిది ఆ దేవుడు నీకు సిద్ధం చేసి ఉంటాడు. సాధించలేనేమో అనేది భయం, సాధించగలను అన్నది నమ్మకం. భయం కంటే నమ్మకం చాలా గొప్పది. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు.